మనం 5 రోజులుగా ఈ కార్తీక పురాణ ప్రవచనంలో, అంటే కార్తీక మాస వైశిష్ట్య ప్రవచనంలో భాగంగా మొదటి 3 రోజులు కొన్ని అధ్యాయాల విహంగ వీక్షణం తీసుకున్నాం. ఇప్పుడు ఈ 2 రోజులు మీకు నిన్న చెప్పిన విధంగా నిన్న మనం ఎలా అయితే అజామీలోపాఖ్యానం గురించి తెలుసుకున్నామో, ఇప్పుడు అట్లానే ఇవాళ పురంజయ ఉపాఖ్యానం, అట్లాగే వివిధమైన అదే చాతుర్మాస్య వ్రత నిరూపణం, అలాగే ఆత్మశుద్ధి, సో ఈ అధ్యాయాల గురించి మనం ముఖ్యంగా తెలుసుకుంటాము. కార్తీక పురాణంలో ముఖ్యంగా చివరి అధ్యాయాల్లో చాతుర్మాస్య వ్రత ఫలితాన్ని, అట్లానే పురంజయ ఉపాఖ్యాన్ని వశిష్ఠుడు జనక మహారాజుకి వివరంగా వివరిస్తాడు. కార్తీక పురాణ మహత్యంలో ఒక విచిత్రమైన విషయం ఏమిటంటే, ఈ పురాణం అంటే ఈ మాస వైశిష్ట్యం గురించి చెప్పడానికి ఎప్పుడైతే మునులు కానీ వశిష్ఠుడు వంటి మహామునులు కానీ, ఎందుకంటే ఇది చాలా మంది ద్వారా విని ఉన్నారు. వశిష్ఠుడు ముఖ్యంగా జనక మహారాజు చెప్పిందే మనం ముఖ్య భాగంగా స్కాంద పురాణ అంతర్గతంగా మనం తెలుసుకుంటూ, కాబట్టి ఇందులో భాగంగా అది తెలుసుకుంటున్నప్పుడు ఏదో వినేసి వెళ్ళిపోయేలా, మళ్ళా వినేసామా వచ్చామా వెళ్ళిపోయామా అని కాకుండా జనకుడు చాలా చక్కగా ప్రశ్నలు వేసేవాడు, ఆతృత ఉండేది. అంటే అది వారి యొక్క ఆసక్తిని తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి మాట్లాడకుండా అందరూ వినాలి దీన్ని, ఎందుకంటే పురాణం అనేది మనం వింటేనే మనకి దాని యొక్క ఫలితం వస్తుంది. అంటే మనం మాట్లాడుకుంటూ అటు ఇటు పనులు చేసుకుంటూ వినడం కాదు, చక్కగా దీని మీద శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే శ్రవణం ద్వారా మీకు ముఖ్యంగా ఆ ఏదైతే పురాణ ఫలితాలు ఉంటాయో అవన్నీ వస్తూ ఉంటాయి. చెప్పడం కన్నా కూడా విన్న వారికి ఎక్కువ ఫలితాలు వస్తుంటాయి. అందుకే ఎక్కువ పురాణ పఠనం కన్నా పురాణ శ్రవణం చేయమంటూ ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా చెప్పిన విషయాన్ని చక్కగా అర్థం చేసుకుని వినాలని కోరుకుంటున్నాను నేను ఇక్కడ. కాబట్టి ఇప్పుడు ఈ విధంగా చాతుర్మాస్య వ్రతం గురించి ఎప్పుడైతే ఈ చాతుర్మాస్య వ్రతం అనేది ఒకటి ఉందని వశిష్ఠుడు చెప్పాడో, జనకుడు అడిగాడు, అవునా మహాముని, ఈ వ్రతం ఏమిటి, అసలు ఈ వ్రతం ఎందుకు చేస్తారు, ఈ వ్రతం వల్ల మానవుడికి కలిగేటువంటి విభూతులు ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠ మహాముని ఈ విధంగా చెప్తూ ఉంటాడు. చాతుర్మాస్య వ్రతం ఎప్పుడు చేస్తారు? మనకి ఆషాఢ శుద్ధ దశమి ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు ఉపక్రమిస్తారో అక్కడి నుంచి 4 నెలలు, అంటే మన కార్తీక మాసం శుక్లపక్ష ద్వాదశికి ఏకాదశి కారమైన ఉత్థాన ఏకాదశి అని అంటాం. అప్పటి వరకు ఏదైతే 4 నెలల యోగ నిద్ర ఉంటుందో ఆ కాలంలో చేసేదే చాతుర్మాస్య వ్రతం. అయితే ఈ చాతుర్మాస్య వ్రతం ఎందుకు చేయాలి, అసలు ఎవరు చేయాలి, దీన్ని నిజంగా అందరూ చేయాల్సిన అవసరం ఉందా? కాబట్టి ఈ విషయమై ఒకసారి ఏమవుతుందంటే, నారదుడు ఒకసారి భూమండలంలో తిరుగుతాడు. వచ్చి తిరుగుతున్నప్పుడు మానవులు అనేక మంది అనేక అనేకమైనటువంటి వృత్తులలో అనేక అనేకమైనటువంటి వ్యాపకాల్లో ఇరుక్కుపోయి శ్రద్ధగా ఉండేవాళ్ళు కొంతమంది, శ్రద్ధగా లేని వాళ్ళు కొంతమంది, వినేవాళ్ళు కొంతమంది, వినని వాళ్ళు కొంతమంది, ఆచారాలు చేసేవాళ్ళు కొంతమంది, ఇట్లా ఉంటుంటారు. చాలా మంది ఎక్కువ బాధలని అనుభవిస్తూ ఉంటారనమాట. అనుభవిస్తూ ఉంటే ఈ విషయాన్ని తీసుకుని వెళ్ళి మహావిష్ణువుకి చెప్తాడు, స్వామి ఈ మానవులు అనేక అనేకమైనటువంటి పాపములు చేస్తున్నారు, దాని ప్రారబ్ధ వశమున అనేక అనేక బాధలు పడుతున్నారు, వారికి ఎటువంటి ఉపాయాలు మీరు ఇస్తారు అని అడుగుతారు. అయితే విష్ణువు చాలా విషయాల్లో చెప్పినట్టు వెంటనే ఇది ఆహా సరే దీనికి ఇది ఉపాయం అని చెప్పకుండా, నేను కూడా ఒకసారి వెళ్తాను నారదా, వెళ్ళి చూసొస్తాను అసలు కింద భూలోకంలో ఏం జరుగుతుందో, భూలోకంలో మానవుల యొక్క పరిస్థితి ఏమిటి, వారు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో నేను కూడా ఒకసారి పరిశీలించి వస్తానని చెప్పి భూలోకానికి మహావిష్ణువు ఒక సద్బ్రాహ్మణ రూపంలో వెళ్తాడు. వెళ్ళి అన్ని చోట్ల చూస్తాడు. అంటే రకరకాలైనటువంటి క్షేత్రాల్లో, తీర్థాల్లో వాటిలో పయనిస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడ ఆయనకి అనేక అనేకమైనటువంటి అనుభూతులు కలుగుతూ ఉంటాయి, అనేక అనేటువంటి ఆయనకి ఎక్స్పీరియన్సెస్ కూడా కలుగుతూ ఉంటాయి అనమాట. అయితే ఈ విధంగా ఆయన జరుగుతున్నప్పుడు కొంతమంది కొన్ని చోట్ల మానవులు ఏకాదశి వ్రతం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది అసలు వ్రతాలే చేయని వాళ్ళు కనిపిస్తూ ఉంటారు, కొంతమంది ఊరికే దెబ్బలాడుకునే వాళ్ళు కనిపిస్తూ ఉంటారు, కొంతమంది దేవుణ్ణి నిందించే వాళ్ళు ఉంటారు, కొంతమంది హరినింద శివనింద చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది అసలు ధర్మం అంటే పాటించడానికి అసలు ఎటువంటి ఆసక్తి లేని వాళ్ళు ఉంటారు, కొంతమంది బాగా ధర్మాన్ని పాటించే వాళ్ళు ఉంటారు, కొంతమంది నిరంతర హరినామ పరాయణులు ఉంటారు. ఇట్లాగా అనేక అనేక అనేటువంటి మానవుల్ని శ్రీహరి చూసుంటాడు. చూసి ఆహా సరే అయితే ఇప్పుడు ఈ మానవులకి ఇక్కడ ఎక్కువ మంది ధర్మం వైపు పయనించట్లేదు, కాబట్టి ధర్మం వైపు వీళ్ళు అడుగు వేయాలంటే నేను ఒక మార్గాన్ని చెప్పాలి. నారదుడు మనకు వచ్చి అడిగిన ప్రశ్నకి సమాధానంగా మనం ఏదైనా ఒక విధానాన్ని మనం ప్రవేశపెట్టాలి అని అనుకుంటాడు నారాయణుడు. ఆ విధంగా అప్పుడు నారదుడు అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఈ విధంగా చెప్తాడు. చాతుర్మాస్య వ్రతం గురించి అప్పుడు చెప్తాడు. ఎప్పుడైతే అంటే విష్ణుమూర్తి యోగ నిద్రలోకి మేల్కొని, అంటే ఇప్పుడు ఎవరైనా బాగా పనిచేస్తే అలసిపోతే నిద్రపోతారు. ఇప్పుడు దేవుడు నిద్రపోతాడంటే ఇంకా లోకానికి ఇంక సంబంధం లేదు. కాబట్టి ఆ యోగ నిద్రలోకి ఈశ్వరుడు వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే ప్రపంచంలో కొంత అనిశ్చితి ఏర్పడవచ్చు. ఇప్పుడు దాని నుంచి తప్పించుకోవడం కోసం ఒక 4 నెలలు ఈ చాతుర్మాస్య వ్రతాన్ని మనకి శ్రీహరి ప్రవేశపెట్టారు. కాబట్టి ఈ చాతుర్మాస్య వ్రతంలో ముఖ్యంగా ఆషాఢ శుద్ధ ఆషాఢ శుద్ధ దశమి నుంచి కార్తీక శుక్ల ఏకాదశి, ఈ 4 నెలలు అత్యంత పవిత్రం. అంటే ఈ 4 మాసములు ఏవైతే వ్రతములు, యజ్ఞములు, యాగములు, జపములు, తపములు జరుగుతాయో వాటికి ఆనందమైన ఫలితాన్ని వస్తుంది అని శ్రీహరి సాక్షాత్తుగా వచించున్నారు. కాబట్టి ఈ 4 నెలలు ఆ వ్రతం ఆచరించాలి. అంతేకాకుండా ఆ సమయంలో ఆ వ్రతాన్ని ఆచరించలేని వాళ్ళు మిగతా విధంగా ఈ కలియుగంలో ఎటువంటి జపాలు, తపాలు, హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏ విధంగా చేసుకుంటే వారి వారి జీవితాల్లో ఉద్ధతి వస్తుందో ఆ విధంగా అవన్నీ కూడా చాతుర్మాస వ్రతంలో చెప్తారనమాట. కాబట్టి చాతుర్మాస్యంలో విష్ణువుతో కూడిన లక్ష్మీదేవిని సదా అంటే శేషశయనం మీద పడుకున్నటువంటి రంగశాయి ఉంటాడు, ఆయన్ని ముఖ్యంగా పూజించాలి. ఎందుకంటే మామూలుగా కూర్చున్న మహావిష్ణువుడి కన్నా కూడా శేషసాయిని పూజించడం అంటే ఆయన యోగ నిద్రలో ఉన్నాడు అని తెలుసుకోవడం కోసం మనం ఆ యొక్క మూర్తిని ఎక్కువ అర్చించాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయాల్లో ముఖ్యంగా మనకి ఏదైతే ఉందో ఈ శుక్లపక్ష నేను చెప్పినటువంటి దశమి నుంచి ఈ కార్తీక శుక్లపక్ష ఏకాదశి వరకు 4 మాసములు ఈ దినములు అత్యంత అంటే పొద్దున్నే మనకి కొంతమంది ఏం చేస్తారంటే ఈ చాతుర్మాస దీక్షలోనే ఎలా ఉంటుందంటే మొట్టమొదట ఒక చిన్న అన్నం ముద్దతో మొదలుపెట్టి మళ్ళీ చివరికి వచ్చేటప్పటికి అవి కొన్ని కవళాలుగా ఉండి మళ్ళీ మళ్ళీ శుక్లపక్ష పౌర్ణమి తర్వాత మళ్ళీ అమావాస్య వరకు మళ్ళీ ఆ అన్నం ముద్దలను తగ్గించుకోవడం, ఇట్లా కొంతమంది యతులకి ఒకలాగా, అలాగే మన నృత్యం చేసినటువంటి గృహస్థులకి ఒకలాగా, అట్లాగే బ్రహ్మచారులకి ఒకలాగా వివిధ విధములుగా ఈ వ్రతముని ఆచరింపజేసే విధానాలు కొన్ని చోట్ల ఉన్నాయి. కానీ ముఖ్యంగా మన శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటిది ఏంటి అంటే ఈ చాతుర్మాస వ్రతంలో 4 నెలలు కూడా మనం ఏదైతే ఉందో ఏకభుక్తం కానీ, లేకపోతే ఈ నిత్యం సాలగ్రామ శివారాధనలు కానీ, లేకపోతే నిత్యం తులసితో మనం అర్చించడం కానీ, ఇవన్నీ కూడా మనకి దానిలో అంతర్భాగంగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఈ 4 నెలలు ఈ విధంగా ఈ చాతుర్మాస్యం చేస్తారో వారికి వైకుంఠం అనేది తథ్యం అని సాక్షాత్ శ్రీ మహావిష్ణువు చెప్పారు. కాబట్టి ఈ వ్రతం చేసుకుని కార్తీక మాసంలో కూడా మనం దీన్ని కొనసాగిస్తాం. కాబట్టి దీని యొక్క వ్రత వైశిష్ట్యం వల్ల ఎంతో మంది సాక్షాత్తుగా అంటే సశరీరంగా వైకుంఠానికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం చేసే శ్రద్ధ బట్టి కూడా ఈ వ్రతాచరణ వల్ల మనం వైకుంఠాన్ని పొందే అవకాశం ఉందని వశిష్ఠుడు జనకుడికి చెప్తాడు అనమాట. తర్వాత ముఖ్యంగా ఇందులో మనం తెలుసుకోవాల్సిన మరొకటి పురంజయ ఉపాఖ్యానం. సో పురంజయుడు మనకి ఈ రఘువంశానికి, అందులో సూర్యవంశంలోనే రఘువంశానికి చెందినటువంటి వాడు పురంజయుడు. పురంజయుడు ముఖ్యంగా తన మొదట ఈ వంశంలో ఉన్నప్పుడు ఏవైతే ఉన్నత సంస్కారాలు ఉండేవో వాటితో చక్కగా రాజ్యాన్ని పాలించేవాడు, ధర్మాచరణ చేసేవాడు, అన్నీ బాగుండేవి. తర్వాత కొద్ది కొద్దిగా ఏమవుతుందంటే అధర్మానికి కొంత తను చూసి బాగా ఆసక్తిని చూపిస్తాడు. అధర్మం అంటే ఏంటంటే బాగా ఎందుకు ఈ పూజ చేయాలి, దీనివల్ల ఉపయోగం ఏమిటి, ఇది చేయడం వల్ల నాకు అనవసరంగా ఈ సమయం వృధా అవుతోంది, ఇంకొంచెం నేను ఏదన్నా వేరే వ్యాపకంలోకి వెళ్తే వేరేగా హాయిగా జీవితాన్ని పండించగలుగుతాను. ఇటువంటి అధర్మమైనటువంటి వాటికి ధర్మానికి ఏదైతే విరుద్ధం ఉందో ఆ అధర్మమైనటువంటి కార్యక్రమాల వైపు మొగ్గు చూపుతాడు. అది క్రమంగా ఏమవుతుందంటే అది అలవాటైపోతుంది. అలవాటైపోయి ఏమైందంటే రాజ్యంలో యజ్ఞయాగాదులు చేయడు. ఇప్పుడు రాజు ఎప్పుడైతే యజ్ఞాలు యాగాలు చేయడో ఆ రాజ్యంలో వానలు పడవు. ఆ రాజ్యంలో వానలు పడవప్పుడు ఏమవుతుంది, కరువు వస్తుంది. కరువు వస్తే ప్రజల్లో దారిద్ర్యం, అనిశ్చితి మొదలవుతాయి. కాబట్టి ఆ విధంగానే రాజ్యంలో ఏమవుతుందంటే ఎప్పుడైతే రాజు అధర్మం పాలవుతాడో అప్పుడు రాజ్యంలో మొత్తం దారిద్ర్యం అనేది మొదలవుతుంది. కాబట్టి ఆ విధంగానే పురంజయుడు ఎప్పుడైతే ధర్మాచరణని విడిచిపెట్టేశాడో పూర్తిగా, అప్పుడు ఇంకా ఈ విధమైనటువంటి అతను ఏ యుద్ధాలకు వెళ్దాం అనుకున్నా శత్రురాజులు పెరిగిపోతూ ఉంటారు, శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. తను ఎలా ఓడించాలా, ఎలా చంపేయాలా అనేటువంటి ఇదితో ఇది జరుగుతుంటుంది. ఈ విధంగా ఎప్పుడైతే పూర్తిగా అధర్మానికి వశుడైపోయిన పురంజయుడి మీద మొత్తం శత్రురాజులందరూ కూడా ఒక మాట అనుకుని ఇంకా పురంజయుడిని మొత్తం చంపేసి ఆ రాజ్యం తీసేసుకుందాం అనేటువంటి ఉద్దేశంతో వారు ఒక పెద్ద యుద్ధాన్ని ప్రకటిస్తారు. ఆ యుద్ధంలో భాగంగా అది చాలా పెద్ద యుద్ధం. దీన్ని చాలా చాలా వివరంగా వివరించారు. ఇది చాలా పెద్ద వివరణ కాబట్టి నేను క్లుప్తంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఈ దాంట్లోనే కాంబోజ రాజులు అలాగే ఈ వేరే దేశపు రాజులు కూడా ఈ పురంజయుడిని చంపడానికి ఎన్నో అక్షుణ సైన్యాన్ని తెచ్చుకుంటారు అనమాట. పురంజయుడు అంతే గొప్పగా యుద్ధం చేయడానికి ప్రయత్నం చేస్తాడు, కానీ ఓడిపోతూ ఉంటాడు అనమాట. అయితే ఇలా ఓడిపోతున్నప్పుడు ఒకానొక సమయంలో సుశీలుడు అనేటువంటి రాజ్య పురోహితుడు ఉంటాడు. ఆ సుశీలుడు అనే రాజ్య పురోహితుడు ఏం చేస్తాడంటే, ఎప్పుడైనా రాజ్యంలో రాజు మేలు కోరుకునేవాడు ఏం చేస్తాడంటే, రాజు నాకేమి ఇచ్చాడా అని చూడు, రాజు సౌఖ్యంగా సుఖంగా ఉన్నాడా లేదా, దానికి నేనేం చేయగలనే ఆలోచిస్తారు రాజ పురోహితులు కానీ రాజ పండితులు కానీ. ఆ విధంగానే ఈ సుశీలుడు అనేటువంటి రాజపురోహితుడు కూడా చెప్తాడు, అయ్యా రాజావారు, మీరు ఎప్పుడైతే అధర్మానికి లోనై చేశారో అప్పుడే మీకు మొదటి అపజయం కలిగింది, దాని ద్వారా రాజ్యంలోకి దారిద్ర్యం ప్రవేశించింది, ఆ తర్వాత మీకు అపజయాలు అనేవి మొదలయ్యాయి. కాబట్టి ఇప్పుడు మీరు ముఖ్యంగా చేయాల్సింది ఏమిటి అంటే కార్తీక మాస వ్రత ఆచరణ. ఇది మీరు చేసిన తర్వాత మీకు మళ్ళీ జయం కలుగుతుంది. మీరు ఇప్పటికిప్పుడే రేపు పొద్దున్నే మనకి మంచి ఘడియలు ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళి హరి ఆలయం, శ్రీహరి ఆలయం ఉన్నది కాబట్టి ఆ హరి ఆలయంలోకి వెళ్ళి మీరు రేపు ముందు హరికి అభిషేకం చేసి పూజ చేసుకుని అక్కడ ఒక హోమం చేసి స్వామిని అనుగ్రహించమని ప్రార్థించమని అడుగుతాడు. సరే, అప్పుడు దాకా వినను, ఎందుకంటే దేనికైనా ఒక కాలం రావాలంట. సో ఆ కాలం వచ్చిన తర్వాత మాట అనేది వింటారు. అప్పుడు రాజు వింటాడు మాట. అప్పటిదాకా వినని రాజు కాలం అతనికి కలిసి వచ్చింది కాబట్టి ఆ మాట విని అతను అలాగే తెల్లవారుజామున వెళ్ళడం, ఆ స్వామిని పూజించడం అవన్నీ చేస్తాడు. చేసిన తర్వాత తర్వాత రోజు ఏమవుతుందంటే, ఎప్పుడైతే ఈ యుద్ధంలో తన సైన్యాన్ని పోగొట్టుకున్నాడో అప్పుడు మిగతా శత్రురాజులు ఇంకా అయిపోయింది, పురంజయుడిని ఇంకా మేము గెలిచేస్తాం ఇవాళ అనుకున్న సమయంలో అప్పుడు పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువే మహాసైన్యమై తనకి సహాయం చేస్తాడు. అప్పుడు ఆ శత్రురాజులందరూ కూడా భయపడి వెళ్ళిపోతారు. అంటే ఇప్పుడు పరమేశ్వరుడు ఎప్పుడైతే రణరంగంలో దిగాడో మహాసైన్యమై ఇంకా ఎవరు నిలబడలేకపోతారు ఆయన శక్తి ముందు. కాబట్టి శత్రురాజులందరూ కూడా మోటామొలి చదువుకుని వెనక్కి వెళ్ళిపోతారు. అప్పుడు పురంజయుడు మళ్ళీ తన రాజ్యాన్ని తన ప్రజల్ని కాపాడుకుని సుస్థిరంగా ఉండగలుగుతాడు. అప్పుడు తెలుసుకుంటాడు, అయ్యయ్యో ఇంతకాలం నేను ధర్మం నుంచి అధర్మానికి వెళ్ళి ఎంత నాశనం అయిపోయాను, ఇంక ఎప్పటిపై ఇలా చేయొద్దు అని అనుకుని తను ఆ విధంగా ఆ కార్తీక మాస వ్రతాచరణ చేస్తుండగానే తనకి మంచి పుత్రుడు పుడతాడు. సో ఆ పుత్రుడిని బాగా పెంచి మళ్ళీ రాజ్యాధికారాలు ఇచ్చి వానప్రస్థ ఆశ్రమానికి తన భార్యతో సహా వెళ్ళిపోతాడు. వెళ్ళి ఎంత మళ్ళీ జీవితాంతం పురంజయుడు ఆ కార్తీక మాస వ్రత ఆచరణ చేస్తూ సశరీరంగా వైకుంఠానికి చేరుకుంటాడు. ఇది మనకి పురంజయ ఉపాఖ్యానంలో ముఖ్యంగా చెప్తూ ఉంటారు అనమాట. కాబట్టి తేలు వచ్చింది అనుకోండి, ఆయన తేలుతో మాట్లాడేవారు, అది అది నేను ఒకటే అని. అది మనం చెప్పగలం. అప్పుడు తేలు వస్తుంటే మనం చంపేస్తాం ఇది వెంటనే, అవునా? అది మనం చేయలేము. అది ఆ ఆత్మ జాగృతి రావాలి అంటే నిరంతర సాధన అవసరం. అంటే అది ఎవరైతే నిత్యం ధ్యానంలో చూస్తూ ఉంటారో వాళ్ళకి కళ్ళు తెరిచి ఈ లోకాన్ని చూడాల్సిన అవసరం లేదు. కళ్ళు మూసుకున్న లోకం మొత్తం కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఆత్మ జాగృతిని చేసుకుని ఉంటారు. అది ఒకసారిగా రాదు, నిరంతరం సాధన చేస్తే జన్మల్లో జన్మల్లో ఏదో ఒక జన్మలో పండుతూ ఉంటుంది అనమాట. అందుకనే ఎక్కువ మనకి కొంతమంది చెప్తుంటారు, అట్లీస్ట్ రోజు ఒక పొద్దున్న ఒక పావు గంట, సాయంత్రం ఒక పావు గంట అయినా కొంచెం ధ్యానం చేయండి. ధ్యానం చేస్తే ఏమవుతుంది, మనల్ని మనం తెలుసుకుంటాం. మీకు భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఒక ముఖ్య విషయం చెప్తాడు. ఎవరికైనా సమస్య వచ్చింది అనుకోండి, ముందు గుళ్ళకి గోపురాలకి పరిగెత్తడం కాదు, ముందు ఆ మనిషి నాకు సమస్య వచ్చింది, సరే కళ్ళు మూసుకుని ఒక 5 నిమిషాలు నాకు ఈ సమస్య ఎందుకు వచ్చింది, దేని వల్ల వచ్చింది, దీన్ని నేను ఎలా తప్పించుకుంటానని కళ్ళు మూసుకుని ఆలోచిస్తే మీకు మీకే సమాధానాలు దొరుకుతాయని చెప్తారు. అది ఎవరు చేయరు. ఒక సమస్య వస్తే ముందు భయపడిపోతారు అందరూ. సో ఆ భయాన్ని వదిలి ముందర మనల్ని మనం స్థిమితపరచుకోవాలి. స్థిమితపరచుకుని మనం మన ఆ ధ్యానావస్థలోకి వెళ్ళినప్పుడు మనకు కావాల్సినటువంటి సమాధానాలు దొరుకుతూ ఉంటాయి. సో ఈ విధంగా మనిషి ఆత్మని తెలుసుకోవాలి. ఆత్మ నేను కాదు అని తెలుసుకోవాలి. నేను అంటే ఏంటి? ఇది దేహం మాత్రమే, నేను ఆత్మ కాదు. ఆత్మ ఎవరు? పరమాత్మతో ఎప్పుడు లయమై ఉండేదే ఆత్మ. ఆ పరమాత్మను తెలుసుకోవడానికే మనకి ఆత్మ అనేది అంతరాత్మగా ఏర్పడి ఉంటుంది. కానీ ఎవరికి వాళ్ళు ఏం చేస్తూ ఉంటాం, ఈ దేహ భ్రాంతితో దీన్ని ఎలా సుఖపెట్టాలని ఆలోచిస్తూ ఆత్మ జాగృతిని మర్చిపోతూ ఉంటాం. అవునా? ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళినా కూడా ఎంతమంది ఒక 10 నిమిషాలు కూర్చుని పరమేశ్వరుడి గురించి ధ్యానం చేయగలుగుతారు? నేను ఇప్పుడు మా shubhankaree పీఠమే వెళ్తూ ఉంటే అసలు ఎవరు కూర్చుని చూడరు. అక్కడ వస్తారు, తిరుగుతారు, 3 ప్రదక్షిణాలు చేస్తారు, ఆ అభిషేకం చేసుకుంటారు, హడావిడి హడావిడికి వెళ్ళిపోతారు. ఒక్కళ్ళు కూడా అక్కడ కూర్చుని ఒక 5 నిమిషాలు ధ్యానం చేయరు. ఎక్కడో ఒక ఇద్దరు ముగ్గురిని గమనించి ఉంటా అంతే. వాళ్ళు కూడా మరి ఎందుకు ధ్యానం చేస్తారు ఏంటనేది ఇంకా వాళ్ళకి తెలియాలి. సో అటువంటి పరిస్థితుల నుంచి అందరూ బయటికి రావాలి. ఎవరికి వారే ఆత్మ జాగ్రత్త చేసుకోవాలి. చేసుకుంటే మీకు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు మీరు ఆత్మజాగృతి చేసుకుంటూ ఉంటే మీకే గురువులు మీ దగ్గరికి వస్తారు. ఇది మనకి భగవత్ కృష్ణుడే చెప్పాడు. మనకి గురువు కోసం వెతుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు. గురువు మీ దగ్గరికి వస్తాడు. ఎలా వస్తాడు అంటే మీకు కూడా తెలియదు. మీరు ఇంత బాగా ధ్యానం చేస్తున్నారు అనుకోండి, రోజు ఒక రోజు మీకే గురువు మీ దగ్గరికి వచ్చి ఇంకొంచెం గొప్ప మార్గాల్ని కూడా మీకు ఆయన దారి చూపించే అవకాశాలు ఉంటాయి. గురువు ఎత్తుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఆత్మ జాగరణ కోసం ప్రయత్నిస్తూ ఉండాలి. అర్థమైంది? ఇది ఆత్మ జాగృతి కోసం మనకి పురంజయ ఉపాఖ్యానంలో భాగంగా వశిష్ఠుడు జనక మహారాజుకి చెప్తాడు. తర్వాత ముఖ్యంగా మన కార్తీక మాసంలో మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే, కార్తీక పౌర్ణమి గురించి జనక మహారాజు వశిష్ఠ మహాముని అడుగుతారు, స్వామి కార్తీక పౌర్ణమి అనేది ఒక తిథి ఉన్నది కాబట్టి ఆ తిథిలో అసలు నిజంగా అంత విశిష్టత ఎందుకు వచ్చింది, మిగతా పౌర్ణములకి లేని ఆ విశిష్టత కార్తీక పౌర్ణమికి ఎందుకు వచ్చింది అని అడిగారు. అడిగితే ఆయన చెప్తారు, మాసాలన్నిటిలోనూ ఇప్పుడు మనకి భగవద్గీత మీరు పరిశీలిస్తే మాసానాం మార్గశీర్షోహం అని విష్ణువు అంటారు. అంటే కృష్ణుడు ఏమంటాడు, మాసాల్లో మార్గశీర్షం నేనే. మరి అప్పుడు కార్తీక మాసం ఎలా గొప్పదైంది? మార్గశిర మాసం గొప్ప అవ్వాలి, అవును కదా? కానీ కార్తీక మాసానికి ఆ వైశిష్ట్యం ఎందుకు వచ్చింది అంటే ఇది కరెక్ట్ గా మనకి అగ్నితత్వం అయింది. అదే చెప్పాను మీకు, ఎక్కడైతే అగ్నితత్వం ఉంటుందో దానికి విపరీతమైనటువంటి శక్తి ఉంటుంది. అందుకే కాలం, నేను ముందే చెప్పా, మొదటి రోజు ఒక విషయం చెప్పా, కాలంలో పరమేశ్వరుడు ఒక విభూతి పెట్టి ఉంటాడు. ఆ సమయంలో ఆ కాలంలో మీరు చేసేటువంటి క్రతువులకి అనంతమైన ఫలితం ఉంటుంది, మీరు కూడా ఊహించరు. ఇప్పుడు చాలా మంది ఇవాళ ఏంటి ఆరుద్ర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం ఎప్పుడైతే మనకి ఒక మాసంలో వస్తుందో ఆ ఆరుద్ర నక్షత్రం రోజున చేసే shiva ఉపచారాలు కానీ shiva సంబంధిత కార్యక్రమాలు కానీ అఖండమైన ఫలితాలు ఇస్తాయి. ఇంకా అంతా ఇంత కాదు, ఇది నేను చెప్పలా, మీకు లింగ పురాణంలో shiva పురాణంలో విభిన్నంగా చెప్పారు, దీని గురించి విశేష వ్యాఖ్య కూడా చేశారు. కాబట్టి అందులో ఆరుద్ర నక్షత్రం సోమవారం వచ్చినా, మళ్ళీ ఆరుద్ర నక్షత్రం చతుర్దశి వచ్చిన విపరీతమైనటువంటి శక్తి ఉంటుంది. అసలు ఆరుద్ర నక్షత్రం చతుర్దశి కలిసి వచ్చిన రోజున ఒక్కసారి ఓం నమః శివాయ అంటే అక్షయ ఫలితాలు ఉంటాయి ఆ రోజు. ఎందుకంటే ఆ యొక్క కాలానికి ఆ యొక్క సమయానికి ఆ శక్తి ఉంటుంది. కాబట్టి ఆ సమయాన్ని మనం వినియోగించుకోవాలి. ఆ రోజు అనవసరంగా ఏవో మాట్లాడడం, ఏవో పనులు చేయడం కన్నా చక్కగా ఆ గుడిలో కూర్చుని ఓం నమః శివాయ ఒక 1000 సార్లు జపం చేయడం, లేకపోతే ఏదైనా క్షేత్రానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేసుకోవడం, ఇట్లాగా ముందే మీరు ప్లాన్ చేసుకుని చక్కగా చేసుకుంటే జీవితాలు ఉద్ధరింపబడతాయి. కాబట్టి ఇవాళ కూడా మనం ఆరుద్ర నక్షత్రంలో అందుకే ప్రత్యేకించి మేము ఆలోచించి shiva కళ్యాణం పెట్టాం. అసలు ముందర shiva కళ్యాణమే పెడదాం అనుకున్నాం, కానీ ఆరుద్ర నక్షత్రం ఆదివారం, నేను మీకు మొన్న కూడా చెప్పా, మనకి అదిదే వారయజన పూజలు అని కొన్ని ఉంటాయి మనకి కార్తీక మాసంలో కాకుండా మిగతా మాసాల్లో. కార్తీక మాసంలో ప్రత్యేకించి రవివారానికి అంటే ఆదివారానికి సూర్యుడు అధిపతి అయితే అధిదేవత ఎవరు? పరమేశ్వరుడు. ఆ రోజు shiva పూజలు చేసిన వారికి ఆయువు, ఆరోగ్యము, యశస్సు కలుగుతాయి. అంటే అపమృతి దోషాలు ఉంటే పోతాయి. కాబట్టి ఈ రోజు మనం చేస్తున్న shiva కళ్యాణం చాలా గొప్పది. సో ఈ కళ్యాణంలో మనకి అఖండ, ఎవరైతే ఈ కళ్యాణంలో ఇప్పుడు మీరు మీ సంకల్పాలు చెప్పిస్తారో, మీ చేత పూజలు చేయిస్తారో, ఏవైతే మీరు దీప ప్రజ్వలన చేస్తారో, ఇవన్నీ కూడా మీకు అఖండమైన పుణ్యాన్ని ఇచ్చి పెడతాయి. కాబట్టి ఆరుద్ర నక్షత్రానికి అంత విశేషం ఉంటుంది. సో కాలమునందు అటువంటి శక్తిని ఋషి ఎప్పుడు పెట్టి ఉంటాడు పరమేశ్వరుడి కృప చేత. కాబట్టి కార్తీక పౌర్ణమి కూడా అటువంటి కోవలకు వచ్చినదే. మీకు ఇంకో విషయం చెప్పాలంటే, నిజంగా ఇలా జరుగుతాయా అండి, ఇవి నిజంగా జరిగాయా అని అంటే మనకి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. మీకు ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఒక విషయం చెప్తా. ఏకాదశి మహత్యం గురించి కూడా ఆ విధిలో ఉంది కాబట్టి ఇది రికార్డెడ్. ఇది ఈ ఒక 75 సంవత్సరాల క్రితం కాశీలో భారతీ తీర్థ మహానంద స్వామి వారని ఆయన చెప్పారు. ఆయనకి ఎవరో చెప్తే ఆయన వచ్చి చెప్పారనమాట ఈ విషయాన్ని. ఇది రికార్డెడ్. ఇదేంటంటే ఒక ఇద్దరు మహమ్మదీయులు ఉంటారు అన్నమాట. వారు ఒక బండి దోసుకునే వ్యాపారం చేసుకునే వాళ్ళు. అయితే వారు ఏం చేస్తారంటే ఒకరోజు, ఆ రోజు తిథి ఏకాదశి, అది వాళ్ళకి తెలియదు, వాళ్ళ యొక్క మతంలో అది వేరే విధంగా ఉంటుంది, అది వారు ఏదో చేసుకుంటూ ఉంటారు. వారు ఆ రోజు ఎందుకో వారు ఆ రోజు బండి వ్యాపారంలో వారికి ఎక్కడ కొంత కూడా వ్యాపారం జరగదు. జరగకపోయిన కారణం చేత వారు కొంచెం అలసిపోయి ఇద్దరు కూడా ఒక చెట్టు నీడన కూర్చుని ఉంటారు. ఇద్దరు స్నేహితులు, వాళ్ళిద్దరు కూడా ఒక చెట్టు నీడన కూర్చుని ఉంటారు. అంతలో ఏమవుతుందంటే వాళ్ళిద్దరికీ కూడా ఒక రకమైనటువంటి శోష వస్తుంది అన్నమాట. వచ్చి వారు ఒక చెట్టు కింద పడిపోయి ఉంటారు. పడిపోతే కొంతసేపట్లోనే వాళ్ళు వాళ్ళిద్దరిని కూడా యమదూతలు నరకలోకానికి తీసుకెళ్ళి ఉంటారు అనమాట. అంటే వారిని ఎందుకు తీసుకొచ్చారు, ఎందుకు తీసుకెళ్లారు అనే వ్యాఖ్య నేను ఇప్పుడు చేయను తర్వాత. కాబట్టి వాళ్ళు ఏంటి అక్కడికి వెళ్ళి చూసి వచ్చి ఉంటారు. అప్పుడు యముడు అడుగుతాడు, ఏంటిది వీళ్ళు ఎందుకు తీసుకొచ్చారు అని అడిగితే, వీరిని ఆయువు అయిపోయింది స్వామి తీసుకొచ్చామంటే, ఆహా వీరి ఆయువు ఎందుకు అయిపోయింది, వీరి ఆయువు అవ్వలేదు ఇంకా ఉంది, మీరు తీసుకెళ్ళిపోయి వాడిని మళ్ళీ వాళ్ళ శరీరంలో ప్రవేశపెట్టండి అని అంటాడు. అంటే అప్పుడు మళ్ళీ మా శరీరంలో ప్రవేశపెడతారు. ఆ తర్వాత శరీరంలో ప్రవేశపెట్టిన తర్వాత వాళ్ళు ఏంటి నిద్రకు ఉపక్రమించినట్టు కదా, అంత వాళ్ళు మళ్ళీ మేలుకుంటారు. మేలుకుని ఇద్దరిని ఒకరినొకరు అనుకుంటారు, నాకు ఇలా ఇలా ఒక పెద్ద లోకం కనిపించింది, అక్కడ ఒక పెద్ద మనిషి కూర్చున్నాడు, అక్కడ రకరకాల ఆహాకారాలు కనిపిస్తున్నాయి, అక్కడ ఎవరెవరో ఉన్నారు, నాకు ఇలా అనిపించింది అంటే నాకు అలాగే వచ్చింది, నేను అదే చూశానని చెప్తాడు అతను. అంటే ఇద్దరికి ఒక కల రాదు కదా, ఇద్దరు ఒకేలాంటివంటి ఒక అనుభూతిని అప్పుడు పొందారనమాట. అప్పుడు వాళ్ళు తెలుసుకుని అదేంటి అక్కడ ఆ క్షణంలో యమధర్మరాజు ఒక మాట అంటారట, ఇవాళ ఏకాదశి కదా, చాలా పుణ్యదినము, వీరికి ఇవాళ అయితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది, కానీ వీరికి ఇంకా ఆయుష్ ఉంది, వీరిని అక్కడ పెట్టి వాడి శరీరాల్లో పెట్టేసేయి నాయనా అని చెప్పి అంటారు. కాబట్టి ఆ ఏకాదశి అన్న మాట వాళ్ళిద్దరూ వింటారు. విని ఆ తర్వాత ఏంటి వీళ్ళిద్దరూ ఏకాదశి అని అన్నారని చెప్పి ఆ దగ్గరలో ఉన్నటువంటి ఒక హైందవ కుటుంబానికి చెందినటువంటి ఒక పండితుడిని అడిగి కనుక్కుంటారు, స్వామి ఇవాళ మీ తిథి ఏమిటి అని అడుగుతారు. అడిగితే ఆయన చెప్తాడు, ఇవాళ మా దాంట్లో ఏకాదశి నాయన అంటారు. ఇదే కదా మేము విన్నాము, మాకు ఇలా ఇలా సంఘటన జరిగింది స్వామి అని చెప్పి అంటారు. అప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు, ఆహా అంటే ఈ యమలోకము ఇవన్నీ నిజంగానే ఉన్నాయన్నమాట అని వాళ్ళు తెలుసుకుంటారు. అంటే ఇవన్నీ నిజంగా మీకు అదే చెప్పాను మొదటి రోజు, మన పురాణంలో చెప్పిన ప్రతి వాక్యం సత్యం, ప్రతి కథ సత్యం. అంటే ఇప్పుడు దాన్ని వాటిని నిరూపించాల్సిన కర్మ మనకు పట్టలేదు. మనకి మన సంస్కృతి అంత గొప్పది కాబట్టి మనం ఏదైతే మనకి ఋషుల నుంచి వచ్చిందో ఉన్న ఒకే ధర్మం సనాతన ధర్మం, ఆ ధర్మంలో ఇదంతా కూడా ఒక భాగం. అలాగే ఈ మధ్య ఇంకొక విషయం కూడా జరిగింది, మీకు నేను అది కూడా నేను చెప్తాను. ఒక ఆవిడ పెద్ద పెద్ద ఉపాసనలు ఏం చేయలే, ఆవిడ ఉపాసన అంతా కూడా తులసి దగ్గర రోజు దీపం పెట్టడం, ఆవిడ ఇంకేమీ చేయలే. పొద్దున సాయంత్రం తులసి దగ్గర దీపం పెట్టేది, చక్కగా ఏవో నారాయణ నారాయణ నమస్కారం చేసుకుంటుండేది. అదే ఆవిడ ఉపాసన బలం కూడా అయింది. ఒకనాడు ఏమైందంటే ఆవిడకి ఇంకా ఆయువు తీరే సమయం వచ్చింది. అయితే విష్ణుదూతలు ఆవిడ దగ్గరికి వచ్చారు. ఇది ఈ మధ్య జరిగిన విషయం, ఇది కూడా రికార్డెడ్. అయితే ఆవిడకి ఎంత ఉపాసనా బలం ఉంది అంటే దేవతల్ని కూడా బాబు మీరు కొంతసేపు ఆగండి అని చెప్పే శక్తి ఆవిడకు ఉందన్నమాట. ఆవిడేం చెప్పింది అంటే, ఇవాళ మా ఇంట్లో నా కొడుకు కోడలు వ్రతం చేసుకుంటున్నారు నాయన, మీరు కొంతసేపు ఆగండి, ఆ వ్రతం అయిపోయిన తర్వాత నేను మీతో వచ్చేస్తానని చెప్పింది ఆవిడ. అంటే ఆవిడ ఉపాసనా బలంతో దేవతల్ని కూడా ఆపే శక్తి ఆవిడకు ఉందన్నమాట. కాబట్టి ఆ దేవతలు ఆగారు. ఎప్పుడైతే ఈ వ్రతం మొత్తం వారి కొడుకి కోడలికి, నాయనా ఇంకా నా పని అయిపోయింది, నా కోసం దేవతలు బయట వచ్చి ఉన్నారు, నేను ఇంకా ఇక్కడి నుంచి ఇటు నుంచి వెళ్తా, నా నోట్లో తులసి పోయినాయనా అని అడుగుతుంది. ఎప్పుడైతే ఆ తులసి పోయడం జరుగుతుందో ఆవిడ అక్కడి నుంచి వైకుంఠానికి వెళ్ళడం జరుగుతుంది. ఇదంతా రీసెంట్ గా జరిగేటువంటి ఒక యథార్థ ఘటన అన్నమాట. కాబట్టి మన సంస్కృతి, మన సంప్రదాయాల్లో కాలానికి ఆ శక్తి ఉంది. వీళ్ళందరూ కాలాన్ని నమ్మి చేశారు కాబట్టి అందరూ తరించారు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమికి అటువంటి విశేషం కూడా ఉంది అని ఋషి చెప్తారు. అంటే దాన్ని స్పృశించడం కోసం నేను మీకు ఈ ఉదాహరణలు ఇచ్చాను. అలాగే మీకు ఈ మన యూట్యూబ్ లో ఏమైనా చాలా మంది చూసే ఉంటారు. మనకి తెనాలిలో చందోలు శాస్త్రి గారు ఉంటారు. అంటే ఆయన్ని తెనాలి రాఘవనారాయణ గారు అంటారు. ఆయన ఎంత బాలా ఉపాసన పరుడు అంటే ఆయన చనిపోయినప్పుడు ఆయన దేహంలోంచి బాలా త్రిపురసుందరి పైకి వచ్చింది. అప్పుడు ఎప్పుడు ఎవరూ చూడలే, మనకి కెమెరాలు కూడా ఆ మాత్రం ఆ మాత్రం ఉన్న రోజుల్లో ఇది జరిగింది. అప్పుడు ఆంధ్రజ్యోతి పేపర్లో కటింగ్ పడితే తీసుకుని దాచడం జరిగింది కదా, మనకి యూట్యూబ్ లో వాటిలో చూసాం. మీరు ఇప్పటికీ చూడొచ్చు, ఎవరైనా ఇప్పటికీ చూడకపోతే ఆయన చితిలోంచి అమ్మవారు లేచి నిలబడిన ఒక పెద్ద ఫోటో ఉంటుంది. అంటే మనకి ఈశ్వరార్చనలో భాగంగా మనం ఏదైతే శ్రద్ధ పెట్టి చేస్తామో దానికి పరమేశ్వరుడు మనకి దానికి తగ్గట్టుగా మనతో ఉండి మనల్ని కాపాడుతూ మన వైపు నడుస్తాడనడానికి ఎన్నో ఉదాహరణలు ఇట్లా. కాబట్టి పౌర్ణమి, కార్తీక పౌర్ణమికి కూడా అట్లానే ఈ ప్రాశస్త్యం అనేది కూడా తెచ్చిపెట్టబడింది. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు ముఖ్యంగా ఏం చేయాలి ముదులు? ఆ రోజు పొద్దునే కార్తీక పౌర్ణమి ఉదయం చేసింది ఏంటంటే కార్తీక స్నానం. మనకి మాసాల్లో ముఖ్యంగా చెప్పింది ఏంటి అంటే ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ముఖ్యమైనటువంటి ఉపాంగాలు చెప్తారు. మనకి కార్తీక మాసంలో ముఖ్యంగా స్నానాన్ని, దీపాన్ని చెప్పారు. అలాగే మార్గశిర మాసంలో అన్నదానాన్ని చెప్పారు. మళ్ళీ మాఘమాసంలో మీకు స్నానం చెప్తారు. అట్లానే మాఘమాసంలో మీకు దానం చెప్తారు. మళ్ళీ వైశాఖ మాసంలో మీకు ఎక్కువ జలదానం చెప్తారు. ఆ తర్వాత వైశాఖ మాసంలో స్నానానికి ఉన్నా కూడా ఎక్కువ జలదానం చేయమంటారు. ఇట్లా ఈ 4 మాసాలు ఉన్న సంవత్సరంలో ఈ 4 మాసాలకి ఎక్కువ ప్రాముఖ్యతని మనకి ఋషులు ఇచ్చారనమాట. కాబట్టి కార్తీక ఈ 4 మాసాల్లో మళ్ళీ కార్తీక మాసానికి ఉన్నతమైన స్థానం ఉంది. కాబట్టి ఇంతకు ముందు నేను చెప్పినట్టు మార్గశిర మాసానికి గొప్పతనం ఉన్న ఇది అగ్నితత్వంతో ఉండడం వల్ల ఈ మాసానికి హరికేశవులకి, శివకేశవులు ఇద్దరికి కూడా ప్రీతిపాత్రమై ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటి అంటే ఇందులో మనం తెలుసుకోవాల్సింది, ఈ కార్తీక పౌర్ణిమ నాడు ఎవరైనా సరే ప్రయత్నం చేత పొద్దున్నే ఏదో ఒక నది స్నానానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మీకు ఇందాక చెప్పిన పురంజయుడు కూడా ఉపాఖ్యానంలో కూడా పురంజయుడు ఏం చేస్తాడంటే చిట్ట చివరిలో కావేరీ నదీ తీరానికి వెళ్ళిపోయి అక్కడ శ్రీరంగనాథుడిని సేవించుకుంటాడు. ఎవరైతే కార్తీక మాసంలో శ్రీరంగనాథుడిని రోజు కావేరీలో స్నానం చేసి సేవించుకుంటారో వారికి వైకుంఠ వాసం తథ్యం అని శ్రీ మహావిష్ణువు సెలవిచ్చారు. కాబట్టి ఈ విధంగా అతను ఎట్లయితే తరించాడో మీరు కూడా ఒక్కసారి కాకపోతే ఒక్కసారికైనా ఇన్ని సంవత్సరాలు ఇంత మనం కాలం గడిపాం, నెక్స్ట్ ఇయర్ ఆ పై ఇయర్ ఒకసారి ట్రై చేసి ఆ శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళి అక్కడ కావేరిలో స్నానం చేసి ఒక 2-3 రోజులు అక్కడ హాయిగా అక్కడ ఉండి హరికథ కాలక్షేపాలు ఇలాంటివి చేయడం వల్ల మీకు కూడా పుణ్యం వస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా ప్రథమంగా స్నానం చేయాలి. ఆ ప్రాతకాల స్నానం వల్ల మనకి ఉన్నటువంటి పాపములు దోషములు పోతాయి. ఆ తర్వాత మనం చేయాల్సింది దీపదానం. దీపాన్ని వెలిగించి దాన్ని అక్కడ ఉన్నటువంటి ఎవరైనా పండితుడికి దానం ఇచ్చి ఆ రోజంతా చక్కగా ఉపవాసం ఉండి ఆ రోజు హరికథలు విని, లేకపోతే విష్ణు కథలో shiva కథలో విని, ఆ సాయంత్రం మనం ఎప్పుడైతే మనం ఈ సాయంత్రం వేళ అవుతుంటుందో ఆ సాయంత్రం మళ్ళీ కార్తీక పౌర్ణమికి shiva పూజ విష్ణు పూజ చేసుకుని ఆ రోజు ఉద్యాపన చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉద్యాపనలు చేసుకుని ఈ విధంగా వ్రతాన్ని ముగించాలి. కాకపోతే ఎప్పుడైనా వ్రతానికి ఏంటి అంటే సంకల్పం ఉంటుంది. మనం ఏదో పొద్దున్న లేచామా హడావిడిగా వెళ్ళిపోయి కూర్చున్నామా చేసామా కాకుండా మీరు ఎప్పుడైతే నిద్ర నుంచి లేస్తారో ఒక విషయం చెప్పుకోవాలి, స్వామి నేను ఇవాళ ఈ వ్రతాన్ని సంకల్పించాను, నాకు ఈ వ్రతం ద్వారా నీ యొక్క అనుగ్రహాన్ని నాకు కలుగజేయి. అంతేగాని అక్కడ కోరికలు కోరుకోకూడదు. మళ్ళీ నాకు నీ యొక్క అనుగ్రహాన్ని కలుగజేయంటే ఆయన చూసుకుంటాడు నీకేం కావాలని. కాబట్టి అనుగ్రహాన్ని కలుగజేయి స్వామి అని కోరుకుని మీరు ఆ తర్వాత ఏవైతే కార్యక్రమాలు మనకి ఆ వ్రత విధానంలో ఉంటాయో అవన్నీ చేసుకుంటూ వెళ్తే ఈ కార్తీక మాసంలో మనం అనుకున్నట్టుగా మీరు ఆ పౌర్ణమి వ్రతాన్ని కూడా చక్కగా చేసుకోగలుగుతారు అనమాట. కాబట్టి ఈ విధంగా కార్తీక పౌర్ణమి యొక్క ప్రశంసని, కాబట్టి ఈ విధంగా కార్తీక పౌర్ణమి విశేషాలని మనకి జనకుడికి వశిష్ఠ మహాముని తెలియజేస్తారు. ఈ విధంగా ఇంకా మనం ముందరికి ఇంకొంచెం కార్తీక మాసంలో మరిన్ని చూస్తే మనకి అంబరీషోపాఖ్యానం ఉంటుంది, అది మనం రేపు చూద్దాము. కాబట్టి ఇంతవరకు ఇవాళ చెప్పింది ఈ పురంజయ ఉపాఖ్యానము, ఈ ఆత్మ జాగరణ అనేవి ఈ ముఖ్య అంశాలుగా ఇవాళ చెప్పుకోవాలి. తర్వాత నేను మీకు చెప్పినట్టు మనకి ఈ రుద్రయాగానికి కాళహస్తిలో జరగడానికి నవంబర్ 16 నుంచి మనకు ఉంది. కాబట్టి నేను మళ్ళీ ఇక్కడ వారు చెప్తున్నాను, నేను ఒకసారి చెప్తున్నాను, ఈ రుద్రయాగం చాలా చాలా మహత్తరమైన రుద్రయాగం. ఎవరు దీన్ని ఈ మంచి అవకాశాన్ని వదులుకోవద్దు, అందరూ వినియోగించుకోండి. ఈ రుద్రయాగం కాళహస్తిలో అంటే దక్షిణ కైలాసం, మీకు నిన్నే చెప్పా కైలాస మహత్యం ఎటువంటిది అనేది, ఎలా ఉంటుంది అనేది. ఎందుకంటే మీకు కాళహస్తి క్షేత్రం ఒక పక్క, మిగతా క్షేత్రాలన్నీ ఒక పక్క ఉంటాయి మనం మామూలుగా చూస్తే. ఎందుకంటే కాళహస్తి క్షేత్రంలో పరమేశ్వరునికి ఎటువంటి శక్తి ఉంటుంది అంటే మీరు చూస్తే గ్రహాలని కానీ, లేకపోతే గ్రహ దోషాలని కానీ, లేకపోతే మీకు ప్రారబ్ధ కర్మల్ని కానీ అణిచే శక్తి ఆ క్షేత్రంలో shiva పెట్టాడు. ఒక్కొక్క క్షేత్రం ఒక్కొక్క శక్తి ఉంటుంది అనమాట. కాబట్టి ఆ క్షేత్రంలో అది వాయు క్షేత్రమై, వాయులింగ క్షేత్రమే అయినా ఆ క్షేత్రంలో మీకు అమేయమైన శక్తి ఉంటుంది అనమాట. కాబట్టి ఆ క్షేత్రాన్ని ఎంతో మంది వర్ణించారు. మనకి దూర్చడి కాళహస్తి శతకంలో విపరీతంగా దాని గురించి చాలా గొప్పగా వర్ణించి ఉంచాడు. కాబట్టి ఆ క్షేత్రంలో ఏ చిన్న పుణ్యం చేసినా అది మనకి కోటి గుణితం అవుతుంది. నేను మీకు చెప్పాను అదే విషయాన్ని మళ్ళీ ఇప్పుడు ఉద్ఘాటిస్తున్నాను. కాబట్టి అందరూ కూడా రుద్రయాగంలో ఒక్క రోజు కాకపోతే ఒక్క రోజుకైనా పాల్గొనండి. మనకి 5 రోజులు క్రతువు ఉంది అక్కడ. మేము ఇక్కడ 5 రోజులు shiva పంచాయతన మహారుద్రయాగం కింద అది సంకల్పించారు. అందులో మనకి ganapathi మొదలుకొని నారాయణుడు, అలాగే సూర్యుడు, విష్ణువు, అట్లనే అమ్మవారు, ఇట్లా చండీ, సప్తశతి ఇవన్నీ కూడా అందులో భాగంగా అంతర్భాగంగా నడుస్తుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ యాగం గురించి తెలుసుకోండి, దాంట్లో భాగం అవ్వండి, దాని ద్వారా వచ్చే ప్రయోజనాలు పొందండి. స్వస్తి.